స్వామి
శరణమయ్యప్ప.
స్వాములు, ఈరోజు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ అయ్యప్ప స్వామికి thanks చెప్పుకోవాలి. 23వ తేదీ తుఫాన్ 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 అనే భజన అనుకున్న రోజు నుంచి 100 మెసేజ్లు పెట్టారు అందరూ నాతో ఉండేవాళ్ళు. ఏం జరగద్దన్నా, ఏం జరగద్దన్నా, ఎట్లా చేస్తాం స్వామి, ఎట్లా చేస్తాం స్వామి అని. నేను 22వ తేదీ పెట్టుకుంటే మా శివయ్య గురుస్వామి నాకు అత్యంత ఆప్తులు. స్వామి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి అందరూ పెట్టుకుంటారు, నువ్వు ఒక్కడే పెట్టుకుంటావు, ఆ రోజు శనివారం రోజు బాగుంటుంది, పెట్టుకో స్వామి అని చెప్పాడు. ముందుగా ఆయనకి ప్రణామం స్వామి. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కన్యస్వాములకి, కత్తిస్వాములకి, గదస్వాములకి, అదేవిధంగా ప్రతి ఒక్క గురుస్వాములకి, ప్రతి ఒక్క స్వాములకి నా పాదాభివందనములు. ఎందుకంటే ఒక పక్క వర్షం జరగద్దని, వర్షం వస్తుందని ఒక టెన్షను. నిన్న నైట్ అయితే నేను నిద్రపోలే, ఏం జరగద్దో ఎలా జరగద్దో. ఎందుకంటే ఒక పెద్ద ఒక ప్లాన్తో నాకు ముందుండి, నా వెనకుండి, నా పక్క నుండి సీనుస్వామి వాళ్ళ మిత్ర బృందం చాలా బాగా పాపం అల్లు పెరగన పోరా. వాళ్ళు ఎట్లా అంటే నేను కొద్దిగా టెన్షన్ పడ్డా కూడా వాళ్ళ దగ్గరుండి చేశారు. మీ అందరికీ స్వామి చాలా thank you స్వామి, రుణపడి ఉంటాను. అదేవిధంగా ప్రతి ఒక్క గురుస్వామి కూడా, అదేవిధంగా నాతో మాలేసిన నా స్వాములందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు స్వామి. ఈరోజు ఇంత పెద్ద పడి పూజ చేసుకుంటున్నామంటే దీనికి చాలా thank you. అదేవిధంగా నా మిత్రుడు శ్రీకాంత్ అన్న, ఏం కాదు స్వామి, ఏం కాదు, వర్షం రాదు, దేవుడు ఉన్నాడు నువ్వు కానీ అని నన్ను దగ్గరుండి చేర్చాడు. ఇంత పెద్ద పూజ చేసుకుంటున్నా అంటే నా అపార్ట్మెంట్లో సభ్యులు కూడా అందరికీ ధన్యవాదాలు. తలా ఒక పని చేసి ఏదున్నా పాపం ఎప్పుడు మా అపార్ట్మెంట్లో సభ్యులందరూ ఒక కుటుంబం లాగా ఉంటాం, అందరూ ముందుకు వస్తారు ప్రతి దానికి. అదేవిధంగా నా ఫ్రెండ్స్, అదేవిధంగా నా తమ్ముళ్ళు అందరికీ కూడా స్వామి శరణం. అట్లా అంటున్నా నేను ఏమనుకోవద్దు, అందరికీ కూడా స్వామి శరణం అయ్యప్ప, ధన్యవాదాలు. ఈ రోజు ఇంత బాగా సక్సెస్ చేసిన దానికి. అదేవిధంగా మేకప్ మమ్మల్ని మా అయ్యప్పని నా కొడుకు స్వామి, అదేవిధంగా శివుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి అందరినీ కూడా ఇంత బాగా చూపించిన దానికి మీకు కూడా ధన్యవాదాలు బాబాయ్ స్వామి. వినాయకుడు అలసిపోయాడు అందుకని అర్థం స్వామి. స్వామి వినాయకుడు ఎవరో కాదు స్వామి, ఈ పూజ పెట్టుకోగానే ఏం ఆశించకుండా నేనున్నానన్నా లైటింగ్ వేస్తానని అతని దగ్గర ఉన్న మొత్తం తీసుకొచ్చేసాడు. ఆ స్వామి లైటింగ్ వేసి వెళ్ళి వినాయకుడు వేషం వేసుకొచ్చాడు. ఆ స్వామి చాలా మంది కనుక్కోలేకుండా ఉండొచ్చు. నీకు కూడా స్వామి పాదాభివందనాలు. ఇక్కడికి వచ్చినటువంటి అదేవిధంగా ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు, ధన్యవాదాలు స్వామి. సమయం లేట్ అయింది, నేను చాలా భయపడ్డాను, చాలా బాగా సక్సెస్ చేశారు. వచ్చిన వాళ్ళందరికీ మరొక్కసారి పాదాభివందనాలు చేసుకుంటున్నా గురుస్వాములకి అందరికీ. ఓం శ్రీ స్వామి నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయాలని ఆశిస్తున్నాను స్వామి. ఇంకోటి స్వామి, అంటే చెప్పచ్చో చెప్పకూడదో తెలియదు, ఈ గురుస్వాములందరూ ఈ రోజు అంటే కొంతమందికి ఏదన్నా చిన్న చిన్న జరిగినా ఏమనుకోవద్దు స్వామి, మేము తెలియదు మాకు ఎలా ఎండాలో, క్షమించండి, పెద్ద మనసుతో మమ్మల్ని మన్నించండి అని కోరుకుంటున్నాను స్వామి. స్వామియే శరణమయ్యప్ప.